నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు కులగణన గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ బృహత్తర కార్యక్రమంలో భాగంగా తెలంగాణలో చేపట్టినటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా కులగణన అని చెప్పుకోవాలి. అంటే అనతి కాలంలో కులగణన సక్సెస్ చేసి చూపించారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు స్పష్టంగా ఇదే అంశం ఎజెండాగా జాతీయ స్థాయిలో బీజేపీని కూడా ఇరుకును పెట్టే వ్యూహంలోనే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పావులు కదుపుతుంది. రాహుల్ గాంధీ కూడా కులగణనకు సంబంధించినటువంటి అంశాలను ఆఖరికి గుజరాత్లో కూడా ప్రచారంలో తీసుకెళ్లారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి అహ్మదాబాద్ మీటింగ్లో కూడా తెలంగాణను ఒక రోల్ మోడల్గా ప్రజెంట్ చేస్తూ ఎవరి చేతిలో గుత్తాధిపత్యంలో తెలంగాణ ఉంది, కార్పొరేట్ శక్తులు, ఈ వ్యవహారాలన్నింటినీ కూడా జాతీయ స్థాయిలో కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడి ఎండగడుతూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీని, బీజేపీని కులగణన నేపథ్యంలో ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సస్ చేసి తీరాలి అంటూ కూడా నరేంద్ర మోదీని ఇరకాటంలో నెట్టుతున్నారు రాహుల్ గాంధీ. దానికి ఊతమిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే తెలంగాణలో హిట్ చేశారు కులగణన అని చెప్పాలి. దాంతో ఇప్పుడు మొదట్లో కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు కొంత కులగణనకు సహకరించకపోయినా, లేదంటే కులగణనను వీకెండ్ చేసేలా కొన్ని వ్యూహాలు పనినా అవేమీ నిలబడలేదు. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కులగణన వ్యవహారం ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఆ లక్ష్యాలని చెప్పారు. మరోవైపు కొంత విస్తృత నెగిటివ్ ప్రచారం స్టార్ట్ చేసినటువంటి క్రమంలో దానికి వెంటనే విరుగుడు మంత్రం కింద మరోసారి రీసర్వే చేయించారు. పార్టిసిపేట్ చేయనటువంటి వాళ్ళందరినీ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా చేశారు. ఆ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఆ రిపోర్ట్ని బహిర్గతం చేశారు. ఇట్లా ఒక రకంగా ఒక ఎజెండాతో ముందుకెళ్లారు. అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ చేసి ఇప్పుడు బాల్ని పార్లమెంటు అట్లాగే కేంద్రం కోర్టులోనే ఇట్టినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక ఎజెండా ప్రకారం జాతీయ స్థాయిలో వెళ్తున్నటువంటి క్రమంలో తెలంగాణలో హిట్ అయినటువంటి ఇదే కులగణన ఇప్పుడు కర్ణాటకలో కొంత షాకింగ్ రిజల్ట్స్ ఇస్తుంది. అంటే వాస్తవానికి కూడా కర్ణాటకలో సింపుల్గా చేద్దాం అనుకుంటే కనుక చినిగి చాటంత అయిందంటారు చూసారా, అట్లా ఇప్పుడు చాటంత కాదు చాపంత అయిందనేది కూడా ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ నేతలు కొంత కింద మీద పడుతున్నటువంటి పరిస్థితి కులగణన వ్యవహారం. అంటే రాహుల్ గాంధీ వాస్తవానికి కులగణన అంశం Rahul Gandhi brain child task అంటారు. అంటే బ్రెయిన్ చైల్డ్ అంటారు. అంటే వాళ్ళ ఆయన మేధా సంపత్తి నుంచి వచ్చినటువంటి వ్యవహారమే క్యాస్ట్ సెన్సస్. సో ఇప్పుడు రాహుల్ గాంధీ అభిష్టం మేరకు 2015లోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక మరియు విద్యా సర్వే పేరుతో కులగణన చేసింది. కానీ ఆ నివేదికను బయట పెట్టే ధైర్యం చేయలేకపోయారు. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ఆ పనిని పూర్తి చేశారు. దాంతో కర్ణాటకలో కూడా ఏదో ఒకటి చేయాలన్న డిమాండ్ ప్రారంభమైంది. తీరా నివేదికలోని అంశాలు చూసి కొంత దాదాపుగా అన్ని వర్గాలు కొంత రగిలిపోతున్నటువంటి పరిస్థితి. మరి దీంతో ఇప్పుడు క్యాబినెట్లో కూడా కులగణన అంటే కర్ణాటక క్యాబినెట్లో కూడా కులగణన నివేదికను ఆమోదించకుండా పక్కన పెట్టేసినటువంటి పరిస్థితులు ఉందనేది ఇప్పుడు అక్కడి నుంచి మనకు అందుతున్నటువంటి వ్యవహారం.
అయితే ఈ ఇష్యూ మాత్రం పక్కకు పోయే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కులగణన చిచ్చు కర్ణాటకలో కొంత siddaramaiah ఇరకాటంలో నెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ కర్ణాటక రాజకీయాలను శాసించే వర్గాల్లో లింగాయత్ వర్గం ఒకటి, వక్కలింగల వర్గం ఒకటి. అంటే ఈ రెండు కులాలు అగ్రస్థానంలో అక్కడ ఉంటూ ఉంటాయి. మరి కాంగ్రెస్ పార్టీకి లింగాయతుల సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది, వక్కలింగల్లో కూడా కొంత మద్దతు ఉండే ఉంటుంది. మరి ఈ రెండు వర్గాలు కులగణన నివేదికపై తీవ్ర స్థాయిలో ఇప్పుడు అక్కడ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రెండు కులాలు ఆ నివేదికను అశాస్త్రీయం అంటూ కూడా కొట్టిపడేస్తున్నాయి. మరి ఈ సర్వే అంతా కూడా బోగస్ అని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని రద్దు చేసి మళ్ళీ కావాలంటే కొత్తగా చేయాలని కూడా వాళ్ళు కొత్తగా తెర మీద డిమాండ్ తీసుకొస్తున్నారు. మరి తమ కులాల జనాభాను తక్కువగా చూపించి బలహీనలను చేసే కుట్ర చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు ఆ కులాలు కాంగ్రెస్ పార్టీ పైన కర్ణాటకలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కులాల వారీగా అక్కడ విడిపోయినటువంటి పరిస్థితులే ఉన్నాయని కూడా తెలుస్తుంది. అంటే లింగాయత్తు వక్కలింగ వర్గాలకు చెందినటువంటి వారు కూడా సొంత పార్టీ పైన అసహనంతో ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే ముఖ్యమంత్రి siddaramaiah కమ్యూనిటీ బాగా పెరిగిందని చూపించడం ఏమిటంటూ కూడా వారందరూ కూడా ఇప్పుడు ఒక్కసారిగా siddaramaiahను కార్నర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ నివేదిక కనుక విడుదలైతే రాజకీయంగా సున్నితమైనటువంటి రిజర్వేషన్ విధానాలపైన ప్రభావం చూపిస్తుందని వారందరూ వాదిస్తున్నారు. అందుకే క్యాబినెట్లో కూడా ఆమోదించేందుకు సిద్ధపడలేనటువంటి పరిస్థితులు ఇప్పుడు అక్కడ కర్ణాటకలో ఏర్పడినటువంటి నేపథ్యం. అంటే కులగణన చేసి బడుగు బలహీన వర్గాలను ఓటు బ్యాంక్గా చేసుకోవాలన్నది కూడా కొంత కాంగ్రెస్కు ఇప్పుడు కర్ణాటకలో అందరూ దూరం అయ్యే పరిస్థితి తీసుకొచ్చినట్టుగా చెప్తున్నారు. అంటే లింగాయతులు కానీ ఒక్కలింగులు ఆగ్రహిస్తే పార్టీ మరోసారి గెలవటం అసాధ్యమని కూడా అక్కడ పెద్ద చర్చ జరుగుతోంది. వారి అసంతృప్తి ఖచ్చితంగా కాంగ్రెస్కు రాజకీయంగా భారీ నష్టం కర్ణాటకలో కలిగించే అవకాశం ఉంది. సో ఇప్పుడు అనవసరమైనటువంటి బండను నెత్తిన మీద వేసుకుని కాంగ్రెస్ పార్టీని కొంత భరింతంగా ఇరుకున పెడుతున్నట్టుగా బీజేపీ లాంటి ప్రతిపక్ష పార్టీలు కులగణనతో నెత్తి మీద చేయి పెట్టుకున్నట్లుగా ఉందని కూడా కర్ణాటకలో ఉన్నటువంటి కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మదన పడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీ ఇరకాటంలో పెట్టాలని ఒక ప్రయత్నం రాహుల్ గాంధీ చేసినప్పటికీ అది ఖచ్చితంగా చేసి తీరాలని, బడుగు బలహీన వర్గాల అవకాశాల కోసం చేసి తీరాలని చెప్తున్నప్పటికీ తెలంగాణలో సక్సెస్ అయినటువంటి కులగణన ఇప్పుడు కర్ణాటకలో ఇరకాటంలో పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో మీరు కూడా జాతీయ స్థాయిలో కులగణన చేస్తే రిపర్కేషన్స్ ఏ విధంగా ఉంటాయి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ ఇప్పుడు తెలియజేయండి. For more videos please watch hashtag.